Hello friends, welcome to our channel maata muchata. అందం, నటనతో అతి తక్కువ సమయంలోనే మంచి పేరు సంపాదించుకుంది నటి రసజ్ఞ. మోడల్గా కెరీర్ స్టార్ట్ చేసిన నటి రసజ్ఞ మహానటి, నాటకం, కథనం, రౌడీ బేబీ సహా పలు షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. ఇక love birds, romantic girl friend web సిరీస్లో కూడా ఆమె నటించింది. ఆడది ఆధారం సీరియల్తో స్మాల్ స్క్రీన్పై ఎంట్రీ ఇచ్చిన నటి రసజ్ఞ ఆ తర్వాత మజ్లీ, నా పేరు మీనాక్షి సీరియల్స్లో అందం, నటనతో మెప్పించింది. రావోయి చందమామ, ఇంటికి దీపం ఇల్లాలు, రాజేశ్వరి విలాస్ సీరియల్లో నటించింది. ఇకపోతే guppedantha manasu సీరియల్లో రిషిని దక్కించుకునేందుకు ఎంతకైనా తెగించే ప్రియురాలి పాత్రలో నటి రసజ్ఞ నటనకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందనే వచ్చింది. ఈ సీరియల్లో సాక్షి పాత్రలో కనిపించిన ఈమె అసలు పేరు రసజ్ఞ రీతు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఈమెను ముద్దుగా రీతు అని పిలుస్తుంటారు. మౌన పోరాటం సీరియల్ టైంలోనే నటి రసజ్ఞ మధ్యలోనే తప్పుకుంది. దానికి గల కారణాన్ని కూడా ఆమె యూట్యూబ్ వీడియో ద్వారా అభిమానులకు తెలియజేసింది. ఆమెకు పెళ్లి సెట్ అయిన కారణంగానే నటి రసజ్ఞ సీరియల్స్ మానేయాలనుకుంటున్నట్లుగా తెలియజేసింది. ఇక ఆమెకు కాబోయే భర్తను కూడా అభిమానులకు పరిచయం చేసింది రసజ్ఞ. అంతేకాకుండా నటి రసజ్ఞ ఎంగేజ్మెంట్ కూడా చేసేసుకుంది. అందుకు సంబంధించిన వీడియోస్ మరియు ఫొటోస్ని కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసింది. వాటికి సంబంధించిన పిక్స్ కూడా అప్పట్లో బాగానే వైరల్ అయ్యాయి. అయితే తాజాగా నటి రసజ్ఞ పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నట్లుగా తెలిపి అందరికీ షాక్ ఇచ్చింది. తన సోషల్ మీడియా అకౌంట్లో ఎంగేజ్మెంట్ ఫోటోలను అలాగే వీడియోలను డిలీట్ చేసేసింది. దాంతో అందరికీ ఈ డౌట్ వచ్చేసింది దాంతో అందరికీ ఇప్పుడు ఈ డౌట్ వచ్చింది. ఆమె అభిమానులంతా ఏమైందక్క, నిశ్చితార్థం ఫొటోస్ ఎందుకు డిలీట్ చేశావు అని కమెంట్స్ చేశారు. దీంతో ఈరోజు నటి రసజ్ఞ ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులకు ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. డిస్టెన్స్ అంటే ఓకే కానీ డిస్లాయల్టీ కరెక్ట్ కాదు, డిసగ్రిమెంట్స్ ఓకే కానీ డిస్రెస్పెక్ట్ ఓకే కాదు అంటూ ఇన్స్టా స్టోరీస్లో నటి రసజ్ఞ పోస్ట్ చేసింది. దీంతో ఈమె ఫ్యాన్స్ don't worry అక్క, మీకు మంచి ఫ్యూచర్ ఉంది, మళ్ళీ సీరియల్స్ చేయండి, కంబ్యాక్ ఇవ్వండి అంటూ కమెంట్స్ పెడుతున్నారు.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.